సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైస్సార్సీపీ అల్లరిముకలు దాడి చేయడం అత్యంత దారుణమని మాజీ మంత్రి పరిటాల సునీత, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, సిపిఐ రాష్ట్ర నాయకుడు జగదీష్ అన్నారు. అనంతపురం నగరంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణను పరామర్శించారు. ఈ సందర్భంగా పరిటాల సునీత మాట్లాడుతూ వైస్సార్సీపీ చిల్లర రౌడీలు మద్యం మత్తులో ఒక జర్నలిస్టుపై దాడి చేయడం సిగ్గుచేటన్నారు. అనంతరం మాజీ మంత్రి పల్లె మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో మీడియాదే ప్రధాన పాత్ర అని, అటువంటి జర్నలిస్టుపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యం కూనీ చేయడమే అన్నారు. పత్రికా విలేకరుల స్వేచ్ఛను హరించడమే అంటే ప్రజల గొంతును నొక్కడమే అని సిపిఐ రాష్ట్ర నాయకుడు జగదీష్ అన్నారు.
ఫోటోగ్రాఫర్ అయిన కృష్ణ గారు అక్కడికి వెళ్ళి ఇంకా పూర్తి స్థాయిలో అక్కడ ఇంకా ఫోటోలు కూడా తీయకనే వైఎస్ఆర్ గూండాలు వచ్చి అతి దారుణంగా కొట్టడం మనమందరం కూడా చూసాం. వాళ్ళకి ఫుల్ తాగిని తాగి మత్తులో ఎవరిని కొడుతున్నాం ఏంటి అనేది కూడా చూడుకోకుండా లీడర్లు ఉసగొల్పడం, వీళ్ళు వచ్చి వంద మంది కృష్ణాని చాలా దారుణంగా జుట్ట బీకడం, మెడ మీద తన్నడం, చిన్న చిన్న కథలతో దీనితో పొడచడం, చాలా దారుణంగా కృష్ణాని కూడా చేయడం చాలా బాధాకరం. ఆయన్ని కాపాడడానికి టీవీ ఫైవ్కి సంబంధించిన శ్రీధర్ గారు కూడా అక్కడికి వెళ్తే ఆయన్ని కూడా తోసేయడం, ఇట్లా రకరకాలుగా చాలా ఇబ్బందులు కూడా పెట్టారు. కృష్ణాని చూస్తే ఈరోజు నిన్న వీడియోలు కూడా చూస్తుంటే ఎంత బాధ అంటే అంత బాధ వేస్తుంది. తను ఏ రోజు ఈ పేపర్ ఆ పేపర్ అనుకోకుండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇంకోటి ఇంకోటి అనుకోకుండా అన్ని పార్టీలకితో కూడా మంచిగా ఉండే వ్యక్తి కృష్ణ. జర్నలిస్ట్ అయిన దానికి పాపం అండి. కనీసం ఆ ఉద్యోగ ఆ వృత్తిలో ఉన్నప్పుడు ఏ ప్రోగ్రామ్ అయినా కవరేజ్ చేసే బాధ్యత ఆ ఫోటోగ్రాఫర్లకు ఉంటుంది. ఆ విధంగా తను వెళితే అంత దారుణంగా అంత తప్పు ఏం చేశారని ఏదైనా మీరు కొట్టి ఏదైనా చూసుకోవాలంటే మా మీద చూడండి, అంతేగాని వాళ్ళు చేసిన వృత్తికి మీరు అవమానపరిచారు. అంత దారుణంగా కొడతా అంటే కూడా పోలీసులు అక్కడ చూసి చూడనట్లుండడం చాలా బాధాకరం.
ఈ మీడియా పైన విష ప్రచారం, మీడియా పైన కార్యకర్తల్ని సైకోల మాదిరి తయారు చేసే విధంగా ఆయన ఉపన్యాసాలు ఉంటున్నాయి, కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగా ఉంటున్నాయి. ఏబిఎన్, టీవీ ఫైవ్, ఆంధ్రజ్యోతి, అదేవిధంగా ఈనాడు, ఈటీవీ, రామోజీరావు అని ఈ విధంగా దూషించే మాటలు ప్రతి సందర్భంలో చెప్తున్నాడు. అందుకోసమే నిన్న జరిగినటువంటి ఈ దాడికి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి స్వయానా క్షమాపణ చెప్పాలా? ఎందుకంటే మా పార్టీ కార్యకర్తలు ఎవరైనా తప్పు చేస్తే, ఇటువంటి అప్రజాస్వామిక చర్యలకు పాల్పడితే మేమే క్షమాపణ కోరుతాం.